చాలామందికి ఉండే క్వశ్చన్ ఏంటంటే చాగంటి వారి వాయిస్, గరికపాటి వారి వాయిస్ అండ్ మంతెన సత్యనారాయణ గారి వాయిస్, ఈ వాయిస్ని పెట్టుకొని వీడియోస్ అయితే చేస్తున్నామండి. ఇలా చేయడం వల్ల మా ఛానల్కి ఏదైనా ఎఫెక్ట్ అవుతుందా, ఏదైనా ప్రాబ్లం అవుతుందా, మాకు మానిటైజేషన్ అవుతుందా కాదా, మాకు చాలా భయంగా ఉందని చాలామంది అయితే క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో వాటికైతే నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, ఆ వాయిసెస్ పెట్టుకొని మనం ఏ చేసుకోవచ్చండి. మనం ఏ పని చేస్తున్నా కూడా బ్యాక్గ్రౌండ్లో వాయిస్ అనేది ఆ వాయిస్ అనేది ఇచ్చి మనం చేసుకోవచ్చు. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మన ఛానల్కి అయితే ఎటువంటి ప్రాబ్లము ఉండదు, ఎటువంటి డోకా ఉండదు. మనకు మానిటైజేషన్ కూడా అవుతుంది, మనకి మనీ కూడా వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ వాయిసెస్ అయితే మనం పెట్టుకోవచ్చు, ఆ మ్యూ ఆ మ్యూజిక్ని కూడా మనం వాడుకోవచ్చు. దానివల్ల ఛానల్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎవరు వాయిస్ అయినా మ్యూజిక్నైనా దేన్నైనా మనం పెట్టుకోవచ్చు. షార్ట్స్లోనే కాబట్టి నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీ ఛానల్కి మానిటైజేషన్ అవుతుంది, ఎలాంటి